ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా, క్రీడా, యువజన మంత్రి mandapalli Ramprasad Reddy పెళ్లి రోజు వేడుకలు chinnamandem బస్టాండ్ యందు వారం సాయంత్రం యందు ఘనంగా కేక్ కట్ చేసి మండలంలోని తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఘనంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ రవాణా, క్రీడా, యువజన శాఖ మంత్రివర్యులు mandapalli Ramprasad Reddy, ఆయన సతీమణి హరితమ్మ గార్లకు మండల వాసులు పెళ్లి రోజుల శుభాకాంక్షలు ఘనంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో chinnamandem టీడీపీ మండల్ అధ్యక్షులు మూగి రెడ్డప్ప, మాజీ సర్పంచ్ వెంకటరమణారెడ్డి, శివప్రసాద్ రాజు, రహమతుల్లా, రియాజ్, అక్రమ్, మండలంలోని అనేక మంది టీడీపీ కార్యకర్తలు పాల్గొని జయప్రదం చేసిన మండల్ టీడీపీ కార్యకర్తలు తెలిపారు.
ఈరోజు chinnamandem మండలం ఇక తెలుగుదేశం కార్యకర్తలు ఈ రోజు విచ్చేసిన సందర్భం పండగ వాతావరణం ఏమనగా, ఈ రోజు మా mandapalli Ramprasad Reddy హరితమ్మ వారి పెళ్లి రోజు శుభాకాంక్షలు అందరూ తెలియజేస్తూ వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు నా హృదయపూర్వక వందనములు. ఇదే విధంగా మా mandapalli Ramprasad Reddy హరితమ్మ అనేక పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాము. పెళ్లి రోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మా ఇక్కడ chinnamandem మండలం ప్రతి కార్యకర్తకు, ప్రతి గ్రామం నుంచి వచ్చిన కార్యకర్తలకు అందరికి కూడా నా వందనములు. ప్రతి ఒక్క కార్యకర్త ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా అందరూ కలుసుకొని ప్రతి ఒక్క కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలని, పాలు పంచుకొని విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్క మండలంలో కూడా ఏ వర్గ విభేదాలు లేకుండా, ప్రతి గ్రామంలో కూడా ఎక్కడా కూడా వర్గ విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ సహకరించి తెలుగుదేశం పార్టీ, మనకు తెలుగుదేశం పార్టీ నాయకుడు మన mandapalli Ramprasad Reddy అన్న అభివృద్ధికి అందరూ తోడ్పడాలని నేను కోరుకుంటున్నాను. అదేగాక ప్రతి ఒక్కరు కూడా ఎక్కడా కానీ ఎటువంటి సమస్య వచ్చినా మనకు దగ్గరలో ఉన్న మన mandapalli Ramprasad మన సొంత మండలము, మన సొంత మండలంలోనే ప్రతి ఒక్కటి మనకు ఇప్పుడు ఒక 2 కిలోమీటర్ల దూరంలో మన మినిస్టర్ ఉంటాడు. ప్రతి ఒక్క సమస్య కూడా అన్న దగ్గరికి చేర్చి ఏమన్నా ప్రతి ఒక్కరి సమస్య కానీ ప్రతి ఒక్కటి చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.